హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఎగ్ చపాతి అయితే, ఎగ్ రోల్ చపాతి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఇంకా చపాతి చేసిన అనమాట. చపాతి అయితే చేసిన. చపాతి చేసినాక ఇంకా స్వీటీ టూ నుండి ఇట్లా ఎగ్ వేయమ్మ అని చెప్పేసి అంటే, ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళిద్దరి కోసం అయితే ఒక చపాతి మీద ఎగ్ అయితే వేసిన అనమాట. ఎగ్ వేసి కొద్దిగా కారము, కొద్దిగా సాల్ట్ వేసిన అనమాట. ఇంకా అవైతే వేసేసి ఇద్దరు పిల్లలకైతే రోల్ చేసి ఇచ్చేసిన అనమాట. ఎగ్ రోల్ చపాతి అయితే చేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళకైతే ఇయ్యలేదు, ఇంకా తీసుకొస్తే ప్లేట్లో పెట్టి అయితే ఇంకా ప్లేట్లో పెట్టి వాళ్ళకు రోల్ చేసి ఇచ్చిన అనమాట. అండ్ ఇంకా అట్లా చాలా బాగుంటుంది. అండ్ చికెన్తో కూడా చేస్తారు. చికెన్తో షవర్మలా అంటారు కదా, అది కూడా చేస్తారనమాట. ఇంకా అట్లా బాగుంటుంది, ఇట్లా కూడా బాగుంటుంది. ఇందులో ఆనియన్ వేయన్నా అంటే పిల్లలు వద్దన్నారు. చాలా బాగుంటుంది. అండ్ ఇంకా అక్కడైతే పిల్లలైతే ఇంకా వాళ్ళకి ఇచ్చేసిన కదా, తినేస్తూ ఉన్నారు. తర్వాత అయితే ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళామన్నమాట. స్వీట్కి టిక్లీలు అవన్నీ తీసుకొచ్చుకోనికి ఇంకా అని చెప్పేసి బయటకైతే వెళ్ళినామన్నమాట. ఇంకా చాలా రోజులు అవుతుంది షాప్కి వెళ్ళక అని చెప్పేసి ఇంకా ఆ షాప్కి అయితే బయటకైతే వెళ్ళినాము. ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళినాం అనమాట. ఇంకా అదొకటి అదొకటి పిల్లలకు అవసరం వచ్చేటి అవి ఏంటి డ్రాయింగ్ వేసుకునేటి ఆ బుక్స్ అవన్నీ తీసుకొచ్చుకున్నారనమాట. ఇంకా ఒకటి చూస్తూ ఉంటే ఒకటి వేస్తూ ఉన్నారు. అమ్మో ఈ షాప్లోకి వెళ్తాం కానీ తెలియకుండానే డబ్బులు అయితే అన్నమాట. ఇంకా అక్కడైతే తీసుకున్నాం ఇద్దరం. ఇంకా సారీ ఇద్దరం అంటానా, నలుగురం తీసుకున్నాం. ఇంకే వాళ్ళిద్దరు అయితే తీసుకున్నారు, వాళ్ళకి ఏమేం కావాలనో ఇంకా అవన్నీ అయితే తీసుకుని వచ్చినాం అనమాట. సరే అని చెప్పేసి దగ్గరనే కదా అని చెప్పేసి ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్ళేసినాం అనమాట. ఇంకా టిక్లీలు అవన్నీ బొట్టు పిల్లలు అండ్ అవన్నీ తీసుకొచ్చిన అనమాట. ఇంకా పిల్లలకి అవసరం ఉండే పిల్లలు వేసుకున్నారు. అండ్ ఇంకా నాకు అవసరం ఉండేటి నేను వేసిన, అన్నీ వేసినాం. ఇంకా తర్వాత అయితే ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. చూడండి అన్నీ తీస్తూ ఉంది. పెన్సిల్ ఉండగా కూడా పెన్సిల్ తెచ్చుకున్నది. మళ్ళీ వీటికి విజిల్ వచ్చిందనమాట. పెన్సిల్కి విజిల్ వస్తే ఇంకా అవి కూడా తెచ్చుకున్నారనమాట. అద్దంటే అంటే అస్సలు ఏం లేదు, ఇది వద్దంటే ఖచ్చితంగా వేయాలి అది. ఆ బెలూన్స్ అవన్నీ, ఇక హెయిర్ బ్యాండ్ కూడా ఎప్పుడు తెచ్చింది అప్పుడే ఇరగొడుతూ ఉంది. హెయిర్ బ్యాండ్ కూడా తెచ్చుకుంది. వద్దంటే అంటే అస్సలు వేయలేదండి స్వీట్ అయితే. ఇంకా అవన్నీ తీసుకొచ్చినాం అన్నమాట. అండ్ ఇంకా కావాల్సినవి అన్నీ ఇంకా కొన్ని తీసి పెట్టిన బయట, అవి ఇందులో చూపెట్టలే నేను. కావాల్సినవి మాత్రం ఇంకా కొన్ని బయట తీసి పెట్టిన అన్నమాట. అది చిన్న పొడ డబ్బు ఉంది కదా, అది వేరే దానికోసం అని తెచ్చిన నేను. మళ్ళీ మీరు ఆ పౌడర్ వేసుకుంటారని అనుకోకండి, మేము వేసుకున్నది అయితే పాండ్స్ పౌడర్ అనమాట. ఆ పౌడర్ అయితే వేసుకోము, దాంతో ఒక పని ఉంది నాకు, అందుకని చెప్పేసి నేనైతే ఆ పౌడర్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా అక్కడైతే ఇంకా మార్నింగ్ మార్నింగే, నిన్న మార్నింగ్ అనమాట అదైతే. ఇంకా అక్కడైతే జావ అయితే చేసిన. జావ చేసినాక ఇంకా జావ అయితే పోసుకొని తాగేస్తూ ఉన్నాము. జావ అయితే చల్లారిందనమాట. ఫస్ట్ చాయ్ తాగుదామని చెప్పేసి ఇంకా జావ అయితే పెట్టేసినాడ. పెడితే ఆ ఫ్యాన్ జావాడ పెట్టేసి బట్టలు ఆరేసే వరకు మొత్తం చల్లగా అయిపోయింది అనమాట. చల్లగా అయితే టేస్ట్ ఉండదు అది జావ అనేది. అది ఇంకా అక్కడైతే మార్నింగ్ మార్నింగే జావ అయితే తాగేస్తూ ఉన్నా. ఇంకా అక్కడ మిగిలిపోయి అయితే చల్లగా అయింది, టేస్ట్ లేదు. దాన్ని తాగుదామా వద్దని చెప్పేసి ఇంకా ఆలోచించుకుంటూ అయితే తాగేస్తూ ఉన్నాను అనమాట. ప్రస్తుతం మొత్తం అయితే అయిపోయిందండి. ఇంకా అది అయిపోయిన ఒక పెద్ద పని తీసుకున్నట్టు అని అనిపించింది నాకైతే. చల్లగా అయినాక అది టేస్ట్ ఉండదంటే టేస్ట్ అయితే ఉండదు, వేడి మీద తాగితేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇంకా అక్కడైతే ఈవినింగ్ అయితే మళ్ళీ ఇల్లు ఒకసారి అయితే చిమ్మేస్తూ ఉన్నాను. ఇంకా మధ్యాహ్నం కోసేపు అయితే పడుకున్నా, కాకపోతే నిద్ర అయితే పట్టలేదు, అట్లా పడుకున్నా. తర్వాత ఇంక ఈవినింగ్ అయితే 4:30 5 అవుతుంది. ఇంకా ఇల్లు అయితే చిమ్ముదామని చెప్పేసి ఇంక ఇల్లు అయితే చిమ్ముకొస్తా ఉన్నాను. ఇంకా ఇల్లు అయితే చిమ్ముతూ ఉన్నాను అనమాట. వీడియో అయితే లైక్ కొట్టండి అబ్బా, వీడియో చూస్తూ ఉన్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు, ప్లీజ్ లైక్ అయితే కొట్టండి. ఇంకా అక్కడైతే ఇంక ఇల్లు అయితే మొత్తం అయితే చిమ్మేస్తూ ఉన్నాను. ఇంకా చిమ్మేసినాక తర్వాత ఇంకా చాయ్ పెట్టుకొని చాయ్ అయితే తాగేయాలి. ఇంకా ఈవినింగ్ చాయ్ అన్నమాట. ఈవినింగ్ చాయ్ అయితే తాగాలి. పిల్లలైతే మార్నింగ్ ఒక్కొక్కసారి మార్నింగ్ తాగుతారు, ఒక్కొక్కసారి ఈవినింగ్ తాగుతారు. ఇంకొక్కొక్కసారి అయితే ఈవినింగ్ అయితే పోస్తా అంటే కూడా పిల్లలు అయితే వద్దంటారు అనమాట. సరే అని చెప్పేసి ఇంకా గమ్మున అయిపోతా. మళ్ళీ పాలు మిగిలిపోతే ఆ సాయంత్రం పాలు మళ్ళీ మిగిలిపోతే ఒకవేళ నైట్ డిన్నర్ చేసినాక పోయమంటే పిల్లలు పోయమంటేనేమో నైట్ పోస్తా, నైట్ తాగి పండుకుంటారు. ఇక లేదు వద్దంటే ఇక మార్నింగ్ వరకు అట్నే మిగిలిపోతాయి ఆ పాలు. ఒకవేళ కాగబెడితే మాత్రం ఉంటాయి, కాగబెట్టకపోతే మాత్రం పగిలిపోతాయి అనమాట పాలు అయితే. ఇంకా అక్కడైతే మొత్తం అయితే చిమ్ముకొచ్చి తర్వాత ఇంకా అది ఎత్తి డస్ట్బిన్లో అయితే వేసేసిన. తర్వాత అయితే ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ కాడ ఎన్నిసార్లు సర్దు నాకు అది ఆడ కుర్చీలో కూర్చున్నాను అనుకోండి ఆ డ్రెస్సింగ్ టేబుల్ మీకే పోతుంది. ఎన్నిసార్లు సర్దినా అది డర్టీగా వేసేస్తారు. ఇంకా అక్కడైతే తర్వాత అయితే ఇంకా అక్కడ డస్ట్బిన్లో వేసిన చెత్త అయితే డస్ట్బిన్లో వేసేసి తర్వాత మళ్ళీ ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ కూడా నీట్గా అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. అన్ని చిందరవందర పడేసి వెళ్ళి ఇంకా అది నీట్గా పెట్టేసుకొని తర్వాత చాయ్ అయితే తాగాలి. మీరు తాగిల్లా లేదా ఈవినింగ్ నైట్ డిన్నర్లోకి ఏం చేసుకున్నారు, ఈవినింగ్ చాయ్ తాగిల్లా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంక ఇక్కడైతే నాకైతే పని అయితే అయిపోయిందనమాట. తర్వాత అయితే ఇంకో చాయ్ తాగేసి మళ్ళీ నైట్ డిన్నర్లోకి అయితే ఏం ప్రిపేర్ చేయాలి ఇదైతే ఆలోచించాలి. ఇంకా నైట్ డిన్నర్లోకి ఏమన్నా కర్రీ గిట్లా వండాలి. రైస్ పెడితే రైస్ తొందరనే అయిపోతుంది కానీ కర్రీతో వచ్చింది బాధ. ఇంకా అది ఏం వండాలి ఏం వండాలి అని ఆలోచించే వరకు బుర్ర ఖరాబ్ అయిపోతుంది. అది మళ్ళీ ఇది వండుదామా అని చెప్పేసి అది వండే వరకు దానికి ఇంత టైం కేటాయించాలి.
ఇంకా తర్వాత అయితే ఇంకా అక్కడైతే అన్నీ నీట్గా అయితే పెట్టేసిన. తర్వాత ఇంకా అదేమో కార్డ్స్, పిల్లలు ఆడుకునే కార్డ్స్ ఉంటాయి, ఆ కార్డ్స్ అయితే ఇంకా అవి కూడా డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టిల్లు. మళ్ళీ అవి తీసి లోపల అయితే వేసేసిన. అందులో కొద్దిగా పౌడర్ ఉండే, ఇంకా అది పడేయాలన్నమాట. ఈరోజు వీడియో అయితే ఇంతే. రేపటి వీడియో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.